ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈరోజు ఒక క్రైస్తవునిగా ఎలా పోరాడాలో తెలుసుకుందాం. <laughs> చూడండి, మనం యుద్ధంలో ఉన్నాం, మనం పోరాడతాం. అయితే మనం లోకం పోరాడేదానికి పూర్తిగా వేరైన పోరాటాన్ని ఎలా పోరాడాలో తెలుసుకోవాలి. కోపంగా ఉండడం అనేది జవాబు కాదు. కోపం గురించి మాట్లాడుకుందాం. ఆశ్చర్యపోతారు ఎంతమంది ఈరోజు ఇక్కడున్న వారిలో కూడా యేసుని ప్రేమించే వారికి కోపంతో సమస్యలు ఉన్నాయంటే వాళ్ళకి కోపం, పగద్వేషం అనేవి ఉంటాయి. ఎన్నో ఎన్నో వేర్వేరు కారణాలుగా అవి వాళ్ళు ఎంతకాలంగా ఉంటాయంటే అవి ఏమిటో కూడా వాళ్ళకి నిజంగా తెలియవు. ఇప్పుడు మనం కోపంతో డీల్ చేసే సమయం వచ్చింది. అదేమిటో చూడవలసిన సమయం, దాంతో ఎలా డీల్ చేయాలో. కోపం అనేది ఒక భావం. ప్రపంచంలోని ప్రజలు అసలు దాంతో సమస్య ఉందనే అనుకోరు. కనుక మనం దేని గురించైనా కోపం వచ్చిన ప్రతిసారి గిల్టీగా ఫీల్ అవుతూ ట్రాప్లో పడిపోతాం, ఇలా అనుకుంటూ నేను ఒక క్రిస్టియన్ని అయి ఉండి అలా ఫీల్ కాకూడదు అని. నాకు ఆ విషయంలో అనుభవం ఉంది. ఒక ఉదయాన బోధించడానికి వెళ్ళాలి. ఇది జరిగి చాలా చాలా ఏళ్ళైంది. నేను అప్పటికి ఇంకా మా సెయింట్ లూయిస్ చర్చిలో లేడీస్ మీటింగ్ని చేస్తున్నాను. దాదాపు 25 ఏళ్ల క్రితం దేవుడు నాకు బోధించిన పాఠాలకు కృతజ్ఞురాలు. నా ప్రయాణంలో ఆయన నాకు చూపించిన విషయాలు వాటిని మీతో పంచుకోవడానికి ఎంతో కృతజ్ఞతలు. బహుశా మీకు పర్వతం చుట్టూ కొన్ని రౌండ్స్ని తగ్గించగలవు. సరే, డేవ్కి నాకు మధ్య వివాదం జరిగింది. నాకు బాగా కోపం వచ్చింది. చూడండి, కోపం ఇంకా బోధన రెండూ చేయాలంటే అంత బాగా ఉండవు. అంటే ఎక్కువసేపు లేదు, బహుశా ఒక గంట నేను చర్చికి వెళ్ళి ఆ ఉదయం లీడ్ చేయాలి. అక్కడున్న వేల మందిని నేను కోపంగా ఉన్నాను, గిల్టీగా ఫీల్ అయ్యాను కోపంగా ఉన్నందున. ఆ రోజు ఉదయం దేవుడు నాకు చూపించిన విషయం నా జీవితాన్ని మార్చివేసింది. ఏదో ఒకలా నేను చివరికి ఎఫ్సి 4వ అధ్యాయం 26, 27 వచనాలతో ముగించాను. గుర్తులేదు.
ఆ వచనం కోపానికి సంబంధించిందని తెలిసి నిరుత్సాహంతో వెళ్ళానో లేక పరిశుద్ధాత్మ నడిపించాడో, గతంలో ఎన్నడూ చూడని దానికంటే వేరే విధంగా దాన్ని చూశాను. ఈరోజు మీరు దాన్ని మీ జీవితాలను మార్చగలిగేదిలా ఉండాలనే విధానంలో చూడండి. కోపంగా ఉన్నప్పుడు పాపం చేయకండి. ఎప్పుడు నిజంగా అక్కడున్న సందేశం అదే. మిగతా దాని వద్దకు ఒక్క నిమిషంలో వెళ్దాం. అయితే నేను ప్రకటన పొందింది అక్కడే. అదిలా చెప్పలేదు, కోపం తెచ్చుకోకండి. ఇలానూ చెప్పలేదు, ఎప్పుడైనా కోపం వస్తే చెప్తుంది మీకు కోపం వచ్చినప్పుడు. మనందరికీ కొన్ని సమయాలుంటాయి కోపం వచ్చేవి. అవి తప్పనిసరిగా అంతా తప్పైనప్పుడే కాదు, అంటే కొన్నిసార్లు తప్పు అవ్వచ్చు, ఎవరిదో తప్పు కాకపోయినా కూడా దేని గురించో మీకు కోపం రావచ్చు. అయితే దాని అర్థం ప్రజలు గాయపరిచినప్పుడు, వాళ్ళు స్వార్థంగా ఉన్నప్పుడు, స్వయం కేంద్రితమై మన పట్ల ఏదైనా చేసినప్పుడు, సరిగా ప్రవర్తించుకున్నా, మన గురించి మాట్లాడినా మనకు కోపం వస్తుంది. కనుక కోపం రావడం అనేది సమస్య కాదు. అయితే అది వచ్చాక దాంతో మీరు <laughs> ఏం చేస్తారన్నదే. చూడండి, ఒకవేళ ఒక జీవితపు సందేశం ఉంటే, అంటే కొన్నిట్లో ఒకటి ప్రజలకు వదిలి వెళ్ళాలనుకునేది. నా జీవితపు సందేశాల్లో ఒకటి దేంతో అయితే క్రీస్తు శరీరంపై ప్రభావాన్ని చూపగలనని ఆశిస్తానో, అది ఎలా ఫీల్ అవుతామో దాని గురించి ఏమీ చేయలేము, కానీ ఎలా ప్రవర్తించాలో చేయగలరు. నేనేదో ఫీల్ అయినంత మాత్రాన దాని అర్థం ఫీల్ అయిన దాని ప్రకారం ప్రవర్తించాలనేం లేదు. ఒకవేళ నేను అదైవికంగా ప్రవర్తించేలాగా చేస్తే, ఒకవేళ ఏదైనా ఫీల్ కాకుంటే దాని అర్థం ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించాలనేం లేదు. మనకు భావాలు ఉంటాయి, అయితే వాటికి మనపై అధికారం ఉండకూడదు. మనకు భావాలుంటాయి, అవి చంచలమైనవి. వద్దు అనుకున్నప్పుడు వస్తాయి, కావాలి అనుకున్నప్పుడు వెళ్ళిపోతాయి. ఏం చెప్తున్నానో అర్థమైందా? బాయ్ మ్యాన్, ఆదివారం రాత్రి డిన్నర్ తర్వాత డైట్ చేయాలనిపించవచ్చు, 50 కిలోలు తగ్గాలని. తెలుసా ఏం మాట్లాడుతున్నాను? సోమవారం ఉదయాన్నే నిన్న రాత్రి ఫీల్ అయినంతగా దాని గురించి ఫీల్ కాకపోవచ్చు. అప్పుల నుంచి బయటపడాలని ఫీల్ కావచ్చు, అదే సమయంలో ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాలని అవ్వచ్చు. ఇంటిని శుభ్రం చేయాలనిపించవచ్చా, అయినా మంచం మీద పడుకుని ఉండాలనిపిస్తుంది కనుక. చూడండి, భావాలు అనేవి లోతైన ఉద్దేశాలు, వాటిని నమ్మలేము, ఎలా ఉంటాయో చెప్పలేము. కొన్నిసార్లు అవి మంచిగా ఉంటాయి, కొన్నిసార్లు ఉండవు. కనుక వాటి మీద ఎక్కువ గమనాన్ని ఉంచకూడదు, లేదా మిమ్మల్ని సమస్యలో పడేసుకోకూడదు. కొన్నిసార్లు అనిపిస్తుంది మన శరీరంలో కలిగే భావాలన్నిటి మీద ఎంత తక్కువ గమనాన్ని ఉంచితే బహుశా అంతగా ఆత్మలో ఫీల్ అయ్యే దాని మీద గమనాన్ని ఉంచుతామని.
మన భావాలను, మన శారీరకమైన భావాలను మనపై అధికారం చేయనివ్వకూడదు. చూడండి, నేను ఇంకా దేవునిలో అంత బలంగా లేనప్పుడు నేను ఒక క్రైస్తవురాల్ని, అయినా నేను చేయాలనిపించినవే చేస్తుండేదాన్ని. ఎవరైనా నాకు కోపంగా తెప్పిస్తే కోపం వచ్చేది. వాళ్ళని వెళ్ళిపోమని చెప్పాలనిపిస్తే అలానే చెప్పేదాన్ని. వారి గురించి మాట్లాడాలనిపిస్తే మాట్లాడేదాన్ని. ఒకవేళ వాళ్లకు దూరంగా ఉండాలనిపిస్తే 3 వారాలు నా జీవితంలో అలా కూడా చేశాను. అయితే నేను ఎంతగా క్రీస్తులో ఎదిగానో, ఎంతగా ఆయన వాక్యాన్ని అర్థం చేసుకున్నానో అంతగా తెలుసుకున్నాను. ఏమనంటే నా ఫీలింగ్స్ అన్నీ ఎలా ఉంటే అలా ప్రవర్తించక్కర్లేదు అని. ఆ ఫీలింగ్స్ వెళ్ళిపోతే బాగుండనుకునేదాన్ని. అయితే ఎల్లప్పుడూ పోయేవి కాదు. కనుక తప్పనిసరిగా నా ఫీలింగ్స్ని దేవుడు మార్చడు, ఆయన నన్ను మారుస్తాడు, వాటికంటే ఎక్కువ బలంగా ఉండగలిగేలా. దేవుని బిడ్డల్లా మనకు ఏదైనా కావాలి అంటే మన వ్యతిరేకత అంతా పోవాలని ప్రార్థించడం మానివేయాలి. <laughs> ప్రజల సమస్యలు పోవాలని పౌలు ఎన్నడూ ప్రార్థించలేదు. బైబిల్లో ఎక్కడా లేదు ప్రజల సమస్యలు పోవాలని పౌలు ప్రార్థించాడని. మంచి టెంపర్తో పాటు ఏది వచ్చినా సహించాలని ప్రార్థించాడు. వాళ్ళకి ఆత్మ నిగ్రహం ఉండాలని ప్రార్థించాడు. క్రమశిక్షణ, వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతున్నా సరే అది జరగడం లేదన్నట్లుగా అలానే ప్రవర్తించాలని. కనుక మనకది ఒక పెద్ద సవాలు. ఎందుకంటే ప్రజలకు ఎలా ఫీల్ అవుతామో చెప్పడం మనకిష్టం. ఫీల్ అవుతున్నా కావడం లేదు, అవుతున్నా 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 కావడం లేదు, అవుతున్నాను. నేనెలా ఫీల్ అవుతానో చెప్పనా? అవును చూడండి, అంటే బహుశా మనం మన ఫీలింగ్స్తో టచ్లో ఉండాలి, మన ఫీలింగ్స్ని సొంతం చేసుకోవాలి. అయితే మనపై అవి అధికారం చేయడానికి ఏమాత్రం ఒప్పుకోకూడదు. ఇప్పుడు దీని గురించి మీరు కొంచెం ఆలోచించాలి, ఎందుకంటే ప్రజల జీవితాల్లో ఇదొక పెద్ద సమస్య. మీకు తెలుసా, మీరు కానీ మీ భావాలకు మీపై అధికారం ఇవ్వకుండా ఉండగలిగితే అవి బలహీనపడతాయి మరింతగా. ఎందుకంటే ఏదైనా సరే మీరు పోషిస్తేనే బ్రతుకుతుంది. కనుక విషయాలను చంపాలి అంటే వాటిని పోషించడం మానేయండి, వాటికి లోబడకుండా ఉండండి. అప్పుడు మీపై అధికారాన్ని అవి పోగొట్టుకుంటాయి. అప్పుడు గతంలో ఏదైతే కష్టంగా ఉండేదో అది ఇప్పుడు అలా ఉండనే ఉండదు. కనుక అందరికీ ఫీలింగ్స్ ఉంటాయి, ఎల్లప్పుడూ వాటి గురించి ఏమీ చేయలేము.
అయితే భావాల ప్రకారంగా ప్రవర్తించకూడదు మనకు గాని అది వాక్యానికి వ్యతిరేకమని తెలిస్తే. నన్ను నమ్మండి, మీకు ఉచిత చిత్తం ఉంది, ఎంపిక చేసుకోగలరు. మీకు ఉచిత చిత్తం ఉంది, మీరు ఒక ఎంపిక చేసుకోగలరు అన్నాను. మీకు ఉచిత చిత్తం ఉంది, ఎంపిక చేసుకోగలరు. ఆత్మ నిగ్రహం అనేది మనకివ్వబడ్డ ఆత్మఫలం కంట్రోల్ చేసుకోవడానికి సహాయపడేలా ఎవరిని చూసారు? ఎంత తెలివైన వారు, కనీసం ఇటువైపున్న ఈ భాగం వారు. దాన్ని మళ్ళీ చెప్దామా? ఆత్మ నిగ్రహం అనేది మనకివ్వబడ్డ ఆత్మఫలం కంట్రోల్ చేసుకోవడానికి సహాయపడేలా ఎవరిని? ఆల్ రైట్, మీరు టెస్ట్లో పాస్ అయ్యారు. కనుక మనం వదిలించుకోవాలి. నేనేం చేయలేను, అది చాలా కష్టం అనేదాన్ని. ఇప్పుడు ఒప్పుకుంటాను ఏమనంటే, మీరు కానీ మీ ఫీలింగ్స్ని రాణిస్తే, ముఖ్యంగా కోపాన్ని, దాన్ని ఎక్కువగా చేసుకుంటే అప్పుడు బహుశా మీరు కానీ కంట్రోల్ చేసుకోలేని స్థితికి వస్తారు. అందుకనే మనం విషయాలను ఎలా గుర్తించాలో తెలుసుకోవాలి. అవి జరగడం ఆరంభించగానే ప్రతి ఆలోచనను బంధించాలి. అది మన మనస్సులో దుర్గాలుగా అవకముందే. అపవాది రాకతోనే అతన్ని ఎలా ఎదిరించాలో, ఆరంభంలోనే అపవాది శోధించడము ఆరంభించగానే అప్పుడే మీరు పాపానికి దూరంగా ఉండాలి. కమాన్, దాంతో మీరు 3 వారాలు ఫ్లర్ట్ చేసి దాంతో చిక్కుకుపోమని ఆశిస్తూ ఉండకూడదు. పర్వతపు దారిలో క్రిందకి నడిచే చిన్నపిల్ల ఉండకండి. దారిలో ఒక పాము పడుకుని ఉండడం చూసి అది చాలా చల్లగా ఉంది, తన్ని పైకి తీయమని వేడుకుంటే నన్ను తీసి నీ కోట్లో లోపల పెట్టుకుంటావా, చాలా చలిగా ఉంది. ఆ మంది నేను అలా అసలు చేయను. పామంది ఓ ప్లీజ్ నన్ను పైకి తీయి, చలిగా ఉంది, నన్ను నీ కోట్లో పెట్టుకోవా. సరే, ఆమె దాన్ని తన కోట్లో పెట్టుకుంది. కాసేపు తర్వాత అది కాటేసింది. ఆమె అంది, ఎందుకు కాటేశావు? పామంది నన్ను తీసినప్పుడు నీకు తెలుసుగా నేనేమిటో. మనం స్లోగా వెళ్దాం, పర్వాలేదు. చూడండి, మీరు ఒక్కసారి సడన్గా వ్యభిచారపు ఎఫైర్లోకి దిగరు. అది ఫ్లర్టింగ్తో మొదలవుతుంది. అదంతా మొదలయ్యేది మీరు పెళ్లి చేసుకున్న వ్యక్తి ఏమాత్రం మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు. అది ఒకదాని నుంచి మరో దానికి వెళ్తుంది. ఒక కాఫీ నుంచి టిఫిన్ చేయడం, లంచ్ చేయడం, తర్వాత అతనితో మీ సమస్యల గురించి చెప్పడం, ఎంత విషాదకరమైన జాలికరమైన వివాహము. ఏదేమైనా చూడండి, ఇది ప్రోగ్రాం లేదు. అయితే చూడండి, మనం కానీ ఒకవేళ అంటే తెలుసా, మీరు ఈ సామెత వినే ఉంటారు, మొక్కై వంగంది మానే వంగుతుందా? చూడండి, అది నిజంగా మనము ఎంత త్వరగా అయితే అంత మంచిది, ఎంత త్వరగా యాక్షన్ తీసుకుంటే అంత మంచిది. మీకు కోపం వస్తుందని అనిపించగానే ఎంత త్వరగా ఇలా అంటే, లేదు నేను ఇలా జీవించను. చూడండి, కోపం దాన్ని కంట్రోల్ చేయకపోతే మీ ప్రాణానికే విషం. నాకు ఈరోజు ఈ పదం గుర్తుకొచ్చింది కనుక అది ఇంకా ఎంతో దూరం లేదనుకుంటాను. అయితే బహుశా మనకి మనం పగ, ద్వేషం, కోపాన్ని రాణిస్తే మన లోపల లోతుగా కోపం నాటుకుని పోయి ఉంటుంది. అది నిజంగా ఆత్మికమైన ఆత్మహత్యే. దాని అర్థం మీ రక్షణ పోతుందని కాదు, కానీ అది దేవుడు మీ జీవితంలో చేయాలనుకున్న ప్రతిదాన్ని చంపేస్తుంది. కోపం దేన్ని సాల్వ్ చేస్తుంది? ఆ రోజు ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాను. దేవుడు నన్ను ఎఫెసీ 4:26-27కి తీసుకువెళ్ళినప్పుడు, కోపంగా ఉండండి కానీ పాపం చేయకండి. కనుక గుర్తించాను, కోపంగా ఉండడానికి మార్గం ఉందని దేవుడు చెప్తున్నాడు, అయితే పాపం చేయవద్దు. అదేమిటంటే కోపం గురించి ఏం చేస్తారన్న దాని విషయంలో అది మిమ్మల్ని మేనేజ్ చేయడానికి ముందు ఒక నిర్ణయం తీసుకోమని తర్వాత వచనం చెప్తుంది. మీలో ఎంతమంది కోపం వస్తుంది? సరైన వాళ్ళే వచ్చారని తెలుసుకోవడానికి అడిగాను. నా సందేశాన్ని మార్చుకోవాలో వద్దో తెలియలేదు. కోపపడి కాని పాపం చేయకండి. 26వ వచనం, సూర్యుడు అస్తమించు వరకు మీ ఆగ్రహాన్ని ఉద్రేకాన్ని ఉంచుకోకండి. కోపము నిలిచి ఉండకూడదు. ఉదయాన్ని కానీ మీ కోపం వస్తే రోజంతా ఉంది, అయితే పడుకునే వరకు ఉంటే సమస్యలో పడ్డట్లే. జోకులు పక్కన పెడదాం. నిజంగానే ఇక్కడ వచనం చెప్తుంది, మీకు కోపం వచ్చినప్పుడు, అన్యాయం ఉన్నప్పుడు కోపం వస్తుంది, అది పాపం కాదు. అయితే దేవుడు అంటున్నాడు, మీ యుద్ధాలు చేయడానికి నా దగ్గర మెరుగైన మార్గం ఉంది. ఒక క్రైస్తవుడిగా ఎలా పోరాడాలో బోధిస్తా. రక్షణ పొందకముందు మీరు ఏం చేసి ఉండేవారో దానికి బదులుగా ఆ కోపాన్ని మీపై అధికారం చేయనిచ్చి మీ నోటి నుంచి విషతుల్యమైన మాటలన్నీ అనడానికి బదులుగా ఇలా అనవచ్చు, దేవా సహాయం చేయి, సహాయం. నాకు తెలిసి ఇది నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళదని, ఇది తప్పని తెలుసు, అయితే దీనిపై స్పందించను, నన్ను నేను కంట్రోల్ చేసుకుని ఈ పరిస్థితి నువ్వే చూసుకుంటావని నమ్ముతున్నాను. మనకు ఎంపిక ఉంది. Thank God, మనల్ని మనం కేర్ తీసుకోనక్కర్లేదు. కమాన్, కొంతమంది ఆ విషయం నుంచి విడుదల కావాలి. విడుదలయ్యి ఒక రిటైర్మెంట్ పార్టీని ఇవ్వండి.
ఇక్కడ ఎవరైనా ఉన్నారా తమను తామే ఎల్లప్పుడూ రక్షించుకోవాలనుకున్న అలసిపోయిన వారు? మీకేదో చేసిన వాళ్ళంతా తిరిగి మీకు వెల చెల్లించాలని ట్రై చేస్తూ, లేదా వాళ్ళు మీకు ఇవ్వని దానికి? ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ ఎవరో ఉండి ఉంటారు, లేదా టీవీని చూసేవారిలో చాలా కాలంగా కోపంగా ఉన్నవారు ఇలా అనడానికి సిద్ధంగా ఉన్నవారు, ఇకపై నేను కోపంగా జీవించను. ఎన్నో సరైన కారణాలకు ఎంతో కోపంగా ఉన్నాను. కోపం ఎంతో సరైందే, కోపంగా ఉండడానికి నిజంగా సరైన కారణం ఉంటుంది. అయినా యేసు అంటున్నాడు, మీకు ఆ హక్కు లేదు, మీరు ఆ విధంగా జీవించాలని కోరుకోను. నా వద్ద మంచి పథకం ఉంది, ఒక క్రైస్తవుడిగా ఎలా పోరాడాలో నేను బోధిస్తాను. ఆమేన్. కోపడ్డి కాని పాపం చేయకండి. మీ ఆగ్రహాన్ని, ఉద్రేకాన్ని సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటు ఇయ్యకుడి, అటువంటి ఏ అవకాశాన్ని ఇవ్వకండి. మనం కోపంగా ఉన్నప్పుడు అపవాదిని బాహాటంగా ఆహ్వానిస్తున్నాం, అతడు వచ్చి మన జీవితాల్లో నాశనాన్ని కలగజేయడానికి. దేవుని వద్ద మంచి పథకం ఉంది. కోపం అనేది అపాయానికి కొంచెమే దూరంగా ఉంది. యాంగర్కి ముందు ఒక డీ పెడితే డేంజర్ అవుతుంది. మీకు విషయం చెప్పనా? మనం కోపం నిండిన ప్రపంచంలో జీవిస్తున్నాము. జరుగుతున్న హింసను చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ప్రపంచంలోని హింస ఎలా పెరిగిపోతున్నదో. అంటే మనం విషయాల గురించి విన్న న్యూస్ కూడా కేవలం ఈ వారంలోనే. పొడవడాలు, షూట్ చేయడాలు, యవ్వనస్తులు బీచ్ల వద్ద చేసే ఆగడాలు, అరెస్ట్ చేయబడేవారు, అలాగే వాళ్ళు సెల్ ఫోన్స్లో ఆడే ఆటలు, వాటితో చేసుకునే ఆత్మహత్యలు, అన్ని రకాల హింసాత్మకమైన ప్రవర్తనలు. మనం ఏమో ఇలా అంటూ ఉంటాం, అసలేం జరుగుతుంది? నేను అనుకుంటాను దేవుడు నాకు చూపించిన వాటిల్లో ఒకటి నిజంగానే మనకు అది తెలుసు. చూడండి, మన సమాజంలో నీతి అనేది చాలా తగ్గిపోతుంది. ఇక ఎక్కడైనా సరే అది మనం దాన్ని ఇలా చెప్పుకుందాం, ఎంత తక్కువ నీతి ఉంటే అంత అరాజకం పెరుగుతుంది, ఎక్కువ హింస, అంత ఎక్కువగా క్రైమ్, అంత ఎక్కువ మంది అక్రమాలు చేయడం. అంటే ఈనాడు ప్రపంచమంతటా జరిగే పూర్తి నాన్సెన్స్ అంతా, అంటే దేవుని ప్రతిదాని నుంచి తీసివేయాలని ట్రై చేయడం నిజంగా అంటే అది కనీసం అదైవికమైందే కాదు, ఎంతో డేంజరస్ కూడా, అత్యంత డేంజరస్. ప్రజలు ఏదైనా మంచిని ఆశించేది ఉండాలి, మార్పు అనే నిరీక్షణ ఉండాలి. మీరు కానీ దేవుడు లేడని నమ్మితే అప్పుడు నిరీక్షణే ఉండదు, ఏమీ ఉండదు.
నేనేమనుకుంటానో తెలుసా మీకు? ఇది ఈ వారంలోనే అనిపించింది. అయితే నేను నమ్ముతాను, ఈ ఘోరమైన హింసాత్మకమైన కార్యాలను చేయించే వారందరూ కూడా బహుశా వాళ్ళంతా కోపం ఉన్నవారే, నిరీక్షణ లేనివారే. వాళ్ళకి అసలు తమ యుద్ధాలను ఎలా గెలవాలో తెలీదు, వారికి సహాయం చేసేవారు ఎవరూ ఉండరు, మాట్లాడడానికి వారికి ఎవరూ తెలీదు, విషయాలు తప్పని వారికి తెలుసు అంతే, వాటి గురించి కోపంగా ఉంటారు. వారిలో చాలామందికి బహుశా ఏవో జరిగి ఉంటాయి. అయితే వారికి దేవుడు తెలియనందున వాళ్ళకి దేవుడు ఎలా వారి యుద్ధాలను పోరాడగలడో తెలియదు. అప్పుడు వారికి మరింత కోపం మరింతగా మరింతగా వస్తుంది. ఆ కోపం పగ ద్వేషాలుగా మారి తర్వాత క్షమాపణ లేమికి వస్తుంది. ఆ తర్వాత అది ఆగ్రహంగా మారుతుంది. తర్వాత అది ఉంటుంది. ఇశ్రాయేలు శత్రువులు ఎన్నోసార్లు బైబిల్లో చెప్తుంది ఏమనంటే, వారి శత్రువులు వారికి భయపడ్డారని. <laughs> ఎందుకంటే వారి మీద దేవుని హస్తం ఉన్నందున. కనుక మనం నిశ్చయంగా చూసుకోవాలి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడో ఒకసారి రిలీజన్ ఉండడం కాదని, మనకి ఫుల్గా అగ్ని లాంటి కదిలించబడే సంబంధం ఉండాలని దేవునితో. దాని అర్థం ఏమిటంటే, చెప్పేది వినండి, దాని అర్థం మనం ఆటలు ఆడడం మానివేయాలి. ఒక క్రైస్తవుడిగా ఉండలేని వానిలా ఉండకుండా మనం విషయాలను దేవుని విధానంలో చేయడం గురించి గంభీరంగా ఉండాలి. ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుంది ఏమనంటే, అంగీకారం కాదని కోపం గల క్రైస్తవునిగా ఉండడం అనేది ఒక ఆక్సిమొరాన్ అని. అది ఏమాత్రం కలిసి వెళ్ళదు. మీరు అనవచ్చు, నా కోపం లేదా చూడండి, కోపం లేకుంటే ధన్యులైన వారిలో ఒకరే, ఈ విషయం తెలుసుకోండి. మీరు అనవచ్చు, మీకెలా తెలుసు, మీకు తెలియద కోపం ఉందని. నేను ఈ పని చాలా కాలంగా చేస్తున్నా. అంటే ఇదేమీ నేను ఇక్కడికి మొదటిసారి రావడం లేదు. అలాగే నేను ఎన్నడూ ఎన్నడూ ఒక్కసారి కూడా కోపం మీద బోధించలేదు. అలాగే పగ, కోపం, ద్వేషం, క్షమాపణలేమి, కోట్లాట్ల మీద ఎన్నడూ ఒక్కసారి కూడా. తర్వాత సెషన్ చివర్లో ఎంతమంది వాటితో ప్రస్తుతం సమస్యలు ఉన్నాయని అడగడం, వారికి ప్రార్థన అవసరమో, వాళ్ళు వాటన్నిటికీ దూరంగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారా అని. అలాగే ఎన్నడూ అలా అన్నప్పుడు 70 నుంచి 80% వరకు అక్కడ ఉన్న వారందరూ లేచి నిల్చుంటారు. కనుక మనకు చాలామంది కోపం గల క్రైస్తవులు ఉన్నారు. మీరు అర్థం చేసుకోవాలి, శాంతి అనేది లేని చోట శక్తి ఉండదు అని. శాంతి లేని చోట శక్తి ఉండదు. యేసుకి తుఫాను మీద శక్తి ఉంది, ఎందుకంటే ఆయన లోపలికి తుఫాన్ని రానివ్వలేదు.
కనుక ఈరోజు రేపు మాట్లాడుకోవడానికి చాలా విషయాలున్నాయి. కోపం మనతో డీల్ చేయడానికి బదులుగా దాంతో మనం డీల్ చేయడం గురించి. ఈ యాంగర్ అనేది డేంజర్కి ఒక్క అక్షరం దూరంలో ఉంది. యాకోబు 1:19-20. నా ప్రియ సహోదరులారా, మీరు సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడు వింటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించిన వాడునై ఉండవలెను. <laughs> బైబిల్ చెప్తుంది దేవుడు కోపించుటకు నిదానించువాడని. ఎందుకనగా నరుని కోపము, ఇప్పుడు అర్థం చేసుకోండి, ఎందుకనగా నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు కనుక. వేరుగా చెప్పాలంటే కోపం అనేది ప్రవర్తించడానికి సరైన విధానం కాదు. నేనిప్పుడు చెప్పేది వినండి, మీ సమస్యల పరిష్కారానికి కోపం సరైన మార్గం కాదు. ఇక్కడ ఒక్కరూ లేరు ఎన్నడైనా కోపంగా ఉండి తమ సమస్యలను పరిష్కరించుకున్నవారు. కోపం ఎన్నడూ దేన్ని బాగు చేయదు. ఇద్దరు కోపం గల వాళ్ళు అరుచుకుంటూ ఉంటే నిజమైన సమస్య అక్కడే వస్తుంది. వినుటకు వేగిరపడవాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడినై ఉండాలి. మనకి కోపం తెప్పించడానికి అసాధ్యమైన వారిలా ఉందాం. అవును, కాదు, బహుశా. <laughs> నాకు తెలుసు అది అసాధ్యమని, ఎందుకంటే నాకు కోపం త్వరగా వస్తుంది. నాకంటే ఎక్కువ నాకు కోపం ఉండేది. కొన్నిసార్లు దాని గురించి మాట్లాడేదాన్ని, కొన్నిసార్లు నా లోపల ఏదో గుచ్చుకున్నట్లు ఉండేది. కోపం వచ్చినప్పుడు స్పష్టంగా లేకుంటే ఒకటి ఎక్స్ప్లోడ్ అవుతాం లేదా ఇంప్లోడ్ అవుతాం. ఒకటి మనసులో విరిగిపోతాం లేదా ఎవరి మీదైనా విరుచుకుపడతాం. ఇక చాలాసార్లు అయితే మీ కోపంతో సంబంధం లేని వేరే వారి మీద కోపాన్ని తీర్చుకుంటారు. చూడండి, మనం ఇలాంటి విషయాన్ని అర్థం చేసుకుని సమస్యలను తీసివేసుకోకుండా ఆఫీస్లో ఒకరి మీద కోపం వస్తుంది, ఎందుకంటే తనకి అర్హత ఉన్న జీతాన్ని పెంచలేదు కనుక ఇంటికి వెళ్ళి ఆ కోపాన్ని భార్యాబిడ్డల మీద తీస్తారు. అలా ఎప్పుడూ జరుగుతుంది. ఎక్కువగా చాలా వరకు అది ఎందుకంటే మన కోపానికి బాధ్యత తీసుకోము కనుక ఒప్పుకోము, దేని గురించి కోపంగా ఉంది, నేను సరికాదు కనుక నాకు కోపంగా ఉంది, అది న్యాయం కాదు, జీతం పెంచడానికి అర్హుడినా అయితే దేవా ఇప్పుడు దీన్ని నీకు ఇస్తున్నాను అంటే మీకు అనిపిస్తుందా దేవుడు చేసిన దానికంటే త్వరగా మీ జీతాన్ని పెంచుకోగలరని? ఓ, దేవుడు మనకి ఏం చేయగలడో ఐడియా కూడా లేదు. ఒకవేళ ఆయన్ని చేయనిస్తే, మనం ఆయన్ని కానీ చేయనిస్తే దేవుడు మనకి ఏం చేయగలడన్న ఐడియా కూడా మనకు లేదు.
అయితే మనం కోరుకున్నది మనం పొందలేమన్న భయం అనుకుంటుంది. నేను కోరుకున్నది దేవుడు గాని ఇవ్వలేకపోతే దాన్ని కోరుకునే అవసరం ఉండదు. మీరు కోరుకున్నది గాని దేవుడు ఇవ్వకుంటే దాన్ని కోరుకునే అర్హత మీకు లేదు. అది కావాలి అనుకున్నంత మాత్రాన దాని అర్థం పొందడానికి సరైందనేం కాదు. కనుక ఎంత లోతుగా దేవునితో సంబంధంలోనికి వెళితే అది చేస్తాడని ఆయన నమ్మగలరు. తెలుసుకోండి, ప్రపంచంలో ఎవరూ అపవాది కూడా, ఏ మనిషి కూడా దేవుడు మీకు ఉండాలనుకున్న దాన్ని మీ నుంచి తీసుకోలేరు. ఇప్పుడు ఒక క్రైస్తవుల్లా పోరాడే విధానం అదే. చూడండి, కోపం అనేది మనందరం డీల్ చేసే ఒక భావం. ఆ కోపంతో మనం ఏం చేస్తామనేదే నిర్ణయిస్తుంది అదొక సమస్య కాదా అన్నది. కనుక ప్రార్థించి దేవుణ్ణి అడుగుదాం, ఆయన మనకిచ్చిన ఆత్మ నిగ్రహం అనే ఆత్మఫలాన్ని అభ్యసించడానికి సహాయం చేసి కోపానికి వెంటనే దూరంగా అయ్యేలా చేయమని. అప్పుడు మనం దేవుని శాంతిని, ఏదైతే అద్భుతంగా ఆనందకరమైందో దాన్ని అనుభవించగలం.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.